అందరికీ పెద్దోళ్ళు మనకు సామెత చెప్తారు, పోలీ పోలీ నీ భోగం ఎన్నాళ్ళే అంటే మా అత్త ఊరవతలకు పోయి వచ్చిందాకా నా పెత్తనం అప్పటిదాకే అన్నాడంట. సరే, ఈడేదో పెద్ద జర్నలిజంలో రీసెర్చ్ చేసి దాని మీద మంచి అవగాహన ఉండి దాని మీద సబ్జెక్ట్ ఉండి ఆయన టీము గ్రౌండ్ వర్క్ బాగా చేసి నట్టు మాట్లాడినట్టు, ఈడు మాట్లాడిందే వందకి వంద శాతం నిజమైనట్టు మాట్లాడేటువంటి ఇలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక పెద్ద యూట్యూబర్ని ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడో ఒకసారి చూడండి. అసలు మామూలుగా లేదన్నమాట. అంటే వాడెవడో చెప్తాడు కదా, ఏమంటారు, నాకు కొంత సబ్స్క్రైబర్లు వచ్చారు, ఫాలోవర్స్ పెరిగారంటే నేనేదో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని అనేటువంటి ఫీలింగ్స్లో ఉన్నటువంటి బొగడాగాలలో వీడు ఫస్ట్ ప్లేస్. చూడండి వీడు ఏం మాట్లాడుతున్నాడు.
అది ఎంత అబద్ధం వస్తే అంత అబద్ధం, హిస్టారికల్ ఫ్యాక్ట్స్ తో సహా అన్నింటినీ తప్పుగా చెప్తూ ప్రజల మీద పులుగుతున్నాడు. అంటే ఇంతమందిని గొర్రెలు చేస్తున్నాడు ఈ ఏ జూడ్ అని చెప్పుకోబడే వ్యక్తి. మన ముందు ఒక
ఓకే, మరి మనం ఏందన్నా, మన క్యా మన క్యారెక్టర్ ఏందన్నా, మనం మన దగ్గర రీసెర్చ్ టీం ఉందా, మన దగ్గర బ్యాక్ ఎండ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారా? మన దగ్గర ఏంటి, జగన్మోహన్ రెడ్డి సాక్షి ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ మీడియా ముందు మాట్లాడతావు, లేదంటే అని pawankalyan గురించి ప్రశ్నిస్తావు, pawankalyan తిట్టడము, pawankalyan గురిని pawankalyan వాయిస్ని ఇమిటేట్ చేస్తూ మాట్లాడటం, ఇదే కదా నువ్వు చేస్తుంది. అరే నీ కాడేం సబ్జెక్ట్ ఉందరా బొంగుగా, నీ కాడేముందిరా, నీ కాడ రీసెర్చ్ టీం ఉందా, నీ కాడ సబ్జెక్ట్ ఉంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నావు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసిన విధ్వంసం గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకంటే నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ సంఖ నాకటానికి వచ్చినటువంటి వైస్ పేటిఎం గాడివి. అంతేకాకుండా న్యూట్రల్ అనే ముసుగేసుకొని జగన్మోహన్ రెడ్డికి భజన చేయడానికి వచ్చినోడు. ఇప్పుడు ఈడు మాట్లాడుతున్నాడు. ఏంది పెద్దోళ్ళు సామెత చెప్తారు, పోలీ పోలీ నీ భోగం ఎన్నాళ్ళే అని అంటే మొత్తం మత్త ఊరు దాటి వచ్చి ఊరు నుంచి వచ్చిన దాకా అందంట. అట్లాగే ఈడు జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఆఫీస్ నుంచి పేమెంట్ ఈడు అకౌంట్లో పడిన ప్రతిసారి ఈడు గేమ్ ఆడటం మొదలు పెడతాడు. పేమెంట్ ఆగిపోయినామంటే ఒకటి రెండు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తాడు. పేమెంట్ ఎప్పుడైతే పడిద్దో అప్పుడు pawankalyan గారు అంటే pawankalyan మేనరిజాన్ని ఇమిటేట్ చేస్తూ వీడియోలు చేస్తూ ఈడేదో నాకంటే పెద్ద యూట్యూబర్ లేడు, నేనే మొత్తం తెలుగు రాష్ట్రాల యొక్క మైండ్ సెట్ని మార్చేటువంటి ఒక అద్భుతమైన వాడిని, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా తప్పు అని చెప్పేసి మాట్లాడతాడు. గొర్రెలంట అన్న, ఆ పదం మనం వాడకూడదన్నా, ఆ పదానికి సూటబుల్ ఎవరో రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆ గొర్రెలు మెల్లో వీడు బ్లాక్ వేస్తాడు, స్పెట్స్ పెడతాడు, మరి రెడ్ వేస్తాడు, అంటే కమ్యూనిస్ట్ అంటాడు. ఇది కమ్యూనిస్టా కరెన్సీనిస్టో నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి కరెన్సీ కోసం మురిగేటువంటి వీడు కూడా నీతుల గురించి లేకపోతే వ్యక్తుల గురించి వ్యవస్థల గురించి వీడు మాట్లాడతాడు. వీడొక్కడే వీడి దగ్గర పెద్ద రీసెర్చ్ టీం ఉన్నట్టు వీడేదో ప్రతి సబ్జెక్ట్ని దాని మీద రీసెర్చ్ చేసి అవగాహన చేసుకొని దాని మీద పూర్తి స్థాయిలో అంటే నా అంత సబ్జెక్ట్ ఎవరికి లేదు అనేటువంటి ఒక స్వయం ప్రతిపత్తి మేధావి అనుకుంటూ మనోడు వీడియోలు చేస్తూ ఉంటాడు. మరి వీడి దగ్గర ఎంతమంది టీం వర్క్ ఉన్నారు, వీడి దగ్గర ఎంతమంది బ్యాక్ అండ్ వర్క్ చేస్తున్నారు, వీడి మధ్య ఎంతమంది ఎడిటర్ లేకుండా వీడియోని చేస్తున్నాడా? వీడు వీడి మొహం అంతా డార్క్ సైడ్లో పెడతాడు. అసలు వాడి వీడియో చూడండి, ఎక్కడా కూడా అసలు ఆ స్క్రీన్ అంటే ఫ్రంట్ వాడి ఫేస్ కానీ రాదు, మొత్తం ఏందో ఒక రాత్రి దెయ్యాలు కానీ దెబ్బేసుకున్నట్టు ఎట్లా కానొస్తాయి ఆ రకంగా వాడి ఫేస్ ఒక్కటి మాత్రమే మిల్క్ మిల్క్ అంటూ మన లైట్స్ కనపడతాయి. సో వీడు వీడేం మాట్లాడతాడంటే మిగతా వాళ్ళని ప్రశ్నిస్తాడు, మిగతా వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదంటాడు. మరి వీడి దగ్గర సబ్జెక్ట్ ఏడిస్తే ఐదేళ్ళు రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి పేమెంట్ కోసం చేస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి పంపించే ఎంగిలి బిస్కెట్ల కోసం చేస్తున్నావా? అంటే మనం చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే తప్పు. వీడు చెప్తున్నాడు, ఈ సంసారి చెప్తున్నాడు, ఈ పత్తిత్తు పత్తి గింజగాడు చెప్తున్నాడు. ఇది ఇంకా మామూలుగా కాదు, వీడిని వదిలేస్తే అసలు మొత్తం మీడియా వ్యవస్థ ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా నడవాలి, ఇలా నడవాలి, ఈ వే ఆఫ్ లైన్లో వెళ్ళాలి, ఈ డైరెక్షన్లోకి వెళ్ళాలి, మీడియాలో మాట్లాడేవాడు ఇంత అందంగా ఉండాలి, లేకపోతే వాడు ఇలా ఉండాలి, ఇలా మాట్లాడగలిగిన వాడు మీడియాలో ఉండాలి అనేటువంటి బోల్డ్ రిస్ట్రిక్షన్స్ పెట్టేటువంటి పరిస్థితిలో ఉంటాడు. వీడి కర్మగాలి వీడికి అదే చెప్తాడు, కోతి కానీ కళ్ళు దాగిన కోతికి కానీ కొబ్బరి చిప్ప దొరికితే అది ఎట్లా గోకితో దానికి ఆ రకంగా వీడు మిగతా వాళ్ళ గురించి, మిగతా వాళ్ళ వ్యక్తుల గురించి మాట్లాడతాడు.
మీకు రీసెర్చ్ చేయకుండా కంటెంట్ క్రియేట్ కంటెంట్ రాసిచ్చే ఒక స్క్రిప్ట్ రైటరు, ఐదు నిమిషాల వీడియోలో వంద సార్లు కట్ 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 కొట్టే ఒక ఎడిటరు ఉంటే సరిపోద్ది. ఎంత అబద్ధం వస్తే అంత అబద్ధం, నోటికి ఏదొస్తే అది, ఎంత అబద్ధం వస్తే అంత అబద్ధం, హిస్టారికల్ ఫ్యాక్ట్స్ తో సహా అన్నింటినీ తప్పుగా చెప్తూ ప్రజల మీద పురుగు.
సో అది ఐదు నిమిషాలు ఎడిటర్. మరి వీడికి ఎడిటర్ లేడా? వీడు ఐదు నిమిషాలు వీడియోకి ఎన్ని టేకులు చేస్తాడో, ఎన్ని కటింగ్లు చేస్తాడో, ఎన్ని కాపీ, ఎన్ని కట్ పేస్టెస్ చేస్తారో వాళ్ళ ఎడిటర్కి తెలుసు. అసలు ముందు వీడి వీడి మేకప్, వీడి ఫేస్ని హైలైట్ చేయడానికే వాళ్ళు నానా ఇబ్బందులు పడతాడు. ఏందో వీడంతా మొత్తం చీకట్లో ఉండిపోతాడు. ఏందో బయటికి బయటికి ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నప్పుడు నేను మిగతా చాలా మంది వీడియోలు చూసా, కానీ వీడు ఒక్కడి వీడియోనే చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ కాన్సెప్ట్తో చేస్తా అనుకుంటాడు. లేకపోతే వీడికైనా ఒంటి మీద ఉన్నటువంటి గజ్జి సోయాసిస్ బయటపడకుండా ఉండటం కోసం కేవలం ఫేస్ మాత్రమే బయటికి ఎక్స్పోజ్ అయ్యేలా చూసేలా మాట్లాడతాడు తెలియదు. కానీ మొత్తం మీద ఏమంటాడు, రీసెర్చ్ చేయకుండా మాట్లాడతానంటాడు. నేను అడుగుతున్నా, అసలు నువ్వు ఏ సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేసి మాట్లాడావు? నీ దగ్గర ఒక్కటన్నా ఆధారం ఉందా? pawankalyan మీద కంటే ఇంకా పంచలు ఎగరేసుకుంటా టాయిలెట్లో ఉచ్చుసుకున్నాడు కూడా జుప్పేసుకోకుండా పరిగెత్తుకుంటూ వస్తావు. చంద్రబాబు నాయుడు మీద ఆన్ని రోస్ట్ చేస్తా, ఈయన్ని రోస్ట్ చేస్తా, ఆన్ని డీప్ ఫ్రై చేస్తా, ఈయన్ని డీప్ ఫ్రై చేస్తా అంటే నాకు తెలిసి కర్మగాలి కుక్కేమో ఇంతకుముందు ఎక్కడన్నా హోటల్లో వంట చేసుకునే వాడికి కర్రీస్ రోస్టెడ్ చేస్తున్నాడని, అంటే డీప్ ఫ్రై చేస్తున్నాడని చెప్పేసి అక్కడ పోస్ట్ తీసేస్తే ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసి వాడిని రోస్ట్ చేస్తా, ఈయన్ని రోస్ట్ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే నేను అనేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వే నీకే సరిగ్గా రాదు, నువ్వేం మాట్లాడతావో నీకే అర్థం కాదు. నీకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి పేమెంటు స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ని నీ యొక్క ఆహభావాల్లో మాడ్యులేషన్ చేసుకుంటూ నువ్వు మాట్లాడతావు. నువ్వు మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, మిగతా వాళ్ళు రీసెర్చ్ చేయలేదని మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో తప్పులు లేవా? తప్పులు లేకపోతే రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు కిందకి ఇచ్చారు. మూడు రాజధానుల కాన్సెప్ట్ తప్పు కాదా? అమరావతిలో రైతుల్ని రోడ్ల మీద కీడ్చీడ్చి కొట్టడం తప్పు కాదా? ఇలాంటివి చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా నువ్వు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లేకపోతే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని రోస్ట్ చేస్తా, డీఫ్రై చేస్తా, వాళ్ళని మార్చేస్తా అని చెప్పేసి రోస్టెడ్ తమ్నేల్ రోస్టెడ్ అని చెప్పి తమ్నేల్ పెట్టుకుంటూ వీడియోలు చేస్తూ ఉన్నావు. వాళ్ళు మాట్లాడిన వీడియోలకి సుత్తే కౌంటర్లు వేసుకుంటూ కాలక్షేపం చేస్తూ నీ నీ యొక్క వీడియోల్ని వైఎస్ఆర్సీపీ సైకోలకు షేర్ చేస్తా వాళ్ళ దగ్గర వ్యూవర్షిప్ పెంచుకుంటూ డబ్బులు సంపాదించుకున్నావు. నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నువ్వు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని ఏకవచనంతో మాట్లాడు. ఎందుకంటే నువ్వు ఒక జర్నలిస్టువి, కంట్రోల్గా మాట్లాడాలి. నువ్వు మాట్లాడే ప్రతి వీడియో జనాల్లోకి వెళ్తుంది. మరి అలాంటప్పుడు నీ దగ్గర ఏ రోజైనా నువ్వు బ్యాలెన్స్డ్గా మాట్లాడావా? బ్యాలెన్స్డ్గా వార్తలు చదివావా? బ్యాలెన్స్డ్గా సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసావా? లేదు. ఏదో ఒక రెండు సందర్భాల్లో మనం ఆవేశపడతాం, తప్పులేదు. పవన్ కళ్యాణ్ అంటే చాలు ఇంక పరిగెత్తుకుంటూ వచ్చేస్తావు, చంద్రబాబు నాయుడు అంటేనే ఉరిగెత్తుకుంటూ వస్తావు, లోకేష్ అంటేనే ఇక లోకుగా దొరికాడని చెప్పేసి వస్తావు. అంటే వీళ్ళని తిట్టడానికే నీ జర్నలిజమా? వీళ్ళని ప్రశ్నించడానికే నీ జర్నలిజమా? గత ఐదేళ్ళు వైఫల్యాల గురించి మాట్లాడవా? గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి విధ్వంసం గురించి మాట్లాడవా? మాట్లాడితే పేమెంట్ రాదు. పేమెంట్ రాకపోతే నీ దగ్గర ఉన్నటువంటి, ఎందుకంటే నీ కర్రీ ముఖాన్ని హైలైట్ చేయడానికి వాళ్ళు ఎన్ని లైట్లు వేయాలో, ఎంత ఫోకస్ చేయాలో, నువ్వు మాట్లాడే స్క్రిప్ట్ దెబ్బకి ఆ మైకులు తుప్పు, నీ తుప్పర్ల దెబ్బకి ఆ మైక్ అంతా కూడా ఖరాబ్ అయిపోతే ఎన్ని మైకులు మార్చాలో, ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్. నీకు మేకప్ వేసి కెమెరా ముందు పెట్టాలంటే ఎంత కాస్ట్యూమ్ ఖర్చు అయిద్దో, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇస్తేనే రన్ అవుతుంది. లేకపోతే నీ బొగ్గు మోకానికి అన్ని ఎడిటింగ్లు అన్ని చేయాలంటే ఎవరి వల్ల కాదు. కాదు నువ్వేదో పెద్ద పత్తిత్తు అయినట్టు నేను అన్నీ సక్రంగా చేస్తున్నాను, నా దగ్గర అన్ని ఆధారాలతోటి రీసెర్చ్ చేస్తున్నాను, సొల్లు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేయటము, అధికార పార్టీ నాయకులను తిట్టడం, ఇదే నీ లక్ష్యం, ఇదే నీ నీ సబ్జెక్టు, నీ స్క్రిప్టు. నువ్వేదో పెద్ద పత్తిత్తులాగా మాట్లాడతావు. నీ బతుకేందో నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. నువ్వు నీ నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఎవడెవరితో మాట్లాడతావు, ఎవడెవరితో టైప్ వ్యాపారాలు చేస్తున్నావు అందరికీ తెలుసు. నువ్వు కూడా మళ్ళీ మాట్లాడుతున్నావు. సిగ్గుండాలిరా బాబు. నువ్వు నువ్వు ఆ ఇంకొకరి గురించి ప్రశ్నిస్తున్నావు.